అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డుల మీద భారీ శుభవార్త అయితే చెప్పారండి రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను. అందులో లింక్స్ అలాగే వీడియో చేయలేని కొన్ని న్యూస్ అప్డేట్స్ అందులో ఇస్తాను. అక్కడ మీరు జాయిన్ అవ్వండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఓకే, చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకి మనకి ప్రజాపాలనలో అలాగే ప్రజావాణిలో ఈ యొక్క అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. రీసెంట్గా మీ సేవ ద్వారా కూడా అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం జరిగింది కొత్త రేషన్ కార్డుకి. అయితే ముందుగా ఎవరైతే ప్రజాపాలన, ప్రజా సర్వేలో, ప్రజావాణిలో అప్లికేషన్ పెట్టుకున్నారో వారికి సర్వే అయితే చేశారు. వారికి రేషన్ కార్డులు కూడా రెడీ అయినాయి. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై లక్షల మంది అయితే ఇప్పుడు పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారు. ఇప్పుడు కొత్తగా మీ సేవ ద్వారా అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక ఇరవై ఐదు లక్షలు కలుపుకుంటే మొత్తం కోటి పైగా రేషన్ కార్డులు ఉన్నాయని తెలంగాణ ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారి లెక్కలు చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే అప్లై చేసుకుని లేదా విడదీసుకుని, అంటే పెళ్ళైన వాళ్ళు భార్యాభర్తలు ఉంటారు కదా, విడదీసుకుని. అయితే ఇప్పుడు వచ్చిన శుభవార్త ఏంటంటే, ముందుగా ప్రజాపాలనలో ప్రజావాణిలో పెట్టుకున్న వారికి సర్వే పూర్తయింది కదా. ఇప్పుడు రీసెంట్గా ఎవరైతే మీ సేవలో పెట్టుకున్నారో, మీ సేవలో చాలామంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు కదా, వారికి ప్రభుత్వం ఈ యొక్క రేషన్ డీలర్ని అలాగే ఎవరైతే రేషన్ సంబంధించినటువంటి అధికారులు ఉంటారో వారి ఇంటికి వెళ్ళి సర్వే చేయమంటున్నారు. ఎందుకనంటే వారి ఇంట్లో ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, కార్లు ఉన్నవాళ్ళు కానీ, బైకులు ఉన్నవాళ్ళు కానీ, ఏసీలు ఉన్నవాళ్ళు కానీ, ఇలాగా కొంచెం ఉన్నత స్థానంలో ఉన్నవారు అనుకోండి, వారికి ఈ రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం అయితే ఉంటుంది మ్యాక్సిమం. ఎందుకంటే బిలో పావర్టీ ఉన్నవారికి ఈ రేషన్ కార్డు అనేది, ఈ రేషన్ కార్డ్స్ ఉంటే అన్ని పథకాలు వస్తాయి. దీన్ని ఒక సర్టిఫైడ్గా అయితే చూస్తారు, అంటే బిలో పావర్టీకి. అయితే ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరైతే సర్వే అధికారులు ఉంటారో వారు వెళ్ళినప్పుడు మీరు వాళ్ళ ఇంటికాడ ఏమున్నాయని నోటీస్ చేయండి అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది మరి దేనికోసం, రేషన్ కార్డు రద్దు చేయడానికా, లేకపోతే వీరు పర్లేదు బాగానే ఉన్నారని తెలియజేయడానికా, దేనికి? ఆల్రెడీ కులగణన సర్వే చేశారు, అందులో కూడా ఆస్తులు కూడా అన్నీ అడిగారు, దాన్ని కూడా ప్రస్తావించారు. అయితే ప్రభుత్వం ఈ సర్వే అయిపోయిన తర్వాత ఉగాదికి రేషన్ కార్డులు కొత్తవి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏటీఎం కార్డు సైజులో ఉండి క్యూఆర్ కోడ్ ఉండి దాని మీద ఏటీఎం కార్డు సైజులో ఉండి మనకి పంపిణీ అయితే చేస్తా అంటున్నారు. సో ఈ సర్వే కూడా మనకి కొద్ది రోజులైతే పూర్తవుతుంది. ఎవరైతే మీ సేవలు అప్లై చేసుకున్నారో వారికి అయితే సర్వేని అయితే కండక్ట్ అయితే చేయబోతున్నారు అనమాట. ఇది అయిపోయిన తర్వాత మొత్తం అన్ని కార్డులు ఏవైతే కోటి కార్డులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఉగాదికి మనకి ప్రింట్ చేసి జిల్లాల్లో అయితే ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో నేను ఇంపార్టెంట్ లింక్స్ అన్నీ ఇస్తాను. Thank you.